ప్రకృతి రక్షణ, సహజ వ్యవసాయంపైఅవగాహన కల్పించేందుకు సంజీవయ్య పార్కులో ఫైవ్ కే, టెన్ కే నడక, పరుగును నిర్వహించిన మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్. ప్రకృతిని కాపాడితే మనల్ని ప్రకృతి కాపాడుతుందని మహేష్ చారిటబుల్ ట్రస్ట్ గోశాల ఫౌండర్ వీరారెడ్డి పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో దాదాపు వెయ్యి మంది పాల్గొన్నారని professional nutrition coach, yoga therapist Veerareddy తెలిపారు. ప్రకృతిని కాపాడాలంటే కృత్రిమ రసాయనాలు లేకుండా సహజ వ్యవసాయాన్ని అనుసరించాలన్నారు. తద్వారా భూమిలో ఒక శాతం కార్బన్ పెరుగుతుందన్నారు. ఈ విధంగా ఒక సంవత్సరానికి గాను ఒక ఎకరానికి వంద టన్నుల కార్బన్ డైఆక్సైడ్ను భూమి పీల్చుకుంటుందన్నారు. అప్పుడు పర్యావరణంలో కాలుష్యం తగ్గుతుందన్నారు. పోషకాహారం అందితే ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చు అన్నారు. నేడు వేస్తున్న ప్రతి అడుగు, పరుగు ఆరోగ్య ప్రాధాన్యతను ప్రజల్లో పెంపొందించేందుకే అని తెలిపారు. భవిష్యత్తు తరాలకు భూమిని కాపాడడానికి ప్రకృతిని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గోవు ఆధారిత వ్యవసాయం వలన పద్దెనిమిది రకాల పోషక పదార్థాలు లభ్యమవుతాయన్నారు. ఈ రన్లో పాల్గొన్న వారిని పద్దెనిమిది సంవత్సరాల లోపు, పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాల పైబడిన వారిని మూడు గ్రూపులుగా విభజించి గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశామన్నారు. మొదట గోవుల సంరక్షణ నుంచి మొదలుపెట్టిన తాము ప్రకృతి రక్షణ, సహజ వ్యవసాయం వంటి కార్యక్రమాలు చేస్తున్నామని కో ఫౌండర్ శ్రీతిరెడ్డి తెలిపారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్. తర్వాత నేను మా డాడీని జాయిన్ అయ్యాను మహేశ్వర చారిటబుల్ ట్రస్ట్లో. ఆయన మిషన్ వచ్చేసి ఫస్ట్లీ ఆయన he started saving cows. ఆ తర్వాత ఇప్పుడు మా డ్రీమ్ వచ్చేసి న్యాచురల్ ఫార్మింగ్ అనమాట. We're going bigger this time. Cows are integral part of society అనేది మేము చూపిద్దాం అనుకుంటున్నాము. న్యాచురల్ ఫార్మింగ్ అల్టిమేట్లీ ఎంత గోల్ అంటే న్యాచురల్ ఫార్మింగ్ పాసిబుల్ అయ్యేది కౌస్ వల్ల. కౌస్ నుండి వచ్చే ప్రతి ఒక్క ఉత్పాది, యూరిన్ కానీ డంగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా ఉపయోగపడుతుంది. దాని నుండి మేము ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తున్నాము.
Veerareddy, by profession nutrition coach and yoga థెరపిస్ట్ని, Maheshwara charitable trust and Goshala ఫౌండర్ని. మేము సేవ్ నేచర్ అనే కాన్సెప్ట్ మీద ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం మేము. సో సేవ్ నేచర్లో ఫస్ట్ వచ్చేది natural farming. So natural farming ఎప్పుడైతే చేస్తామో ల్యాండ్లో ఏదైతే ఉంటుందో ల్యాండ్లో natural carbon one percent increase అవుతుంది వన్ ఇయర్కి. వన్ పర్సెంట్ కార్బన్ ఇంక్రీజ్ అవుతే వన్ ఇయర్కి వన్ ఎకర్కి హండ్రెడ్ టన్స్ కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది ల్యాండ్. అప్పుడు ఎన్విరాన్మెంట్ లోపల ఉన్న పొల్యూషన్ చాలా వరకు తగ్గుతుంది. సెకండ్ వచ్చేసి న్యాచురల్ ద్వారా మన బాడీ కావాల్సిన ఎయిటీన్ టైప్ ఆఫ్ న్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఈ రకంగా కూడా మనం హెల్తీగా ఉంటాము. తర్వాత నేచర్ని సేవ్ చేస్తున్నాము. ఈ అవేర్నెస్ అనేది దాని గురించి అనమాట. సో ఎవరైతే five kilometers and ten kilometers లో పార్టిసిపేట్ చేశారో వాళ్ళ ప్రతి అడుగు కూడా సో నేచర్ సేవింగ్ గురించే బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈవెంట్ కండక్ట్ చేసాము. ఇది మా సెకండ్ ఈవెంట్ ఇది. Thank you, నమస్తే.